హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో కారపొడి అండి. వేరుశెనగ గుళ్ళు నువ్వులు కలిపి రెండు కలిపి మనము నిల్వ ఉండేటట్టుగా టేస్టీగా అలాగే సింపుల్ స్టెప్స్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా మనము కారపొడి ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. వేరుశెనగ గుళ్ళు నువ్వులు రెండు కలిపి కారపొడి చేయడానికి మనకు కావలసిన పదార్థాలు చూద్దామండి. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు అయితే ఒక కప్పుడు ఫుల్గా తీసుకున్నాను నేను. ఈ కప్పు కంటే ఈ కప్పు కొంచెం చిన్నదనమాట. అంటే ఈ దీంట్లో ఇది ముప్పావు వంతు పావు వంతు తక్కువ పడుతుంది నువ్వులు. మనము రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నా పర్వాలేదు, ఇవి కొంచెం తగ్గించినా పర్వాలేదు. ఇది నువ్వు పప్పు, అలాగే ధనియాలు ఇందులో ఒక పావు కప్పు అనమాట. పల్లీలు తీసుకున్న కప్పులో పావు కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్ర, అలాగే వెల్లుల్లి కొంచెం ఎక్కువే పడతాయి దీంట్లోకి. అలాగే ఎండుమిర్చి ఒక ఇరవై ఇరవై రెండు అలాగా ఉంటాయి అన్నమాట. ఎండుమిర్చి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, ఎందుకంటే ఇందులో ఆయిల్ కంటెంట్ ఉంటుంది పల్లీల్లోనూ, అలాగే నువ్వుల్లో కూడా ఆయిల్ కంటెంట్ ఉంటుంది. ఆ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం చప్పదనం వస్తుంది అనమాట. అందుకు తగినంత కారం ఉంటే కొంచెం స్పైసీగా కలుపుకొని తింటానికి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనం వేయించుకోవాలండి. డ్రై రోస్టే చేద్దాము. వేయించుకుని చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడైతే వేయిందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక్కొక్కటిగా వేయించుకుందామండి మనం. ముందుగా నువ్వులు వేయించుకుందాం. ఇలా విడివిడిగానే వేయించాలి, ఎందుకంటే నువ్వుపప్పు త్వరగా వేగిపోతుంది, త్వరగా మాడిపోతుంది. పల్లీలు ఏమో లేట్ అవుతాయి కదా. వేరుశనగ గుళ్ళు తర్వాత వేయించుకుందాం. ముందుగా నువ్వులు కొంచెం వేడెక్కితే చిటపటలాడిపోతాయి, అప్పుడు తీసేయచ్చు మనం. చూసారా, నువ్వుపప్పు మంచి కలర్ వచ్చింది కదండి, గోల్డెన్ కలరు. ఈ కలర్ వచ్చాక మనము తీసేయాలన్నమాట. ఇప్పుడు చక్కగా వేగాయి కదా, మాడిపోకుండా కలుపుతూ వేయించాలి. చక్కగా వేగాయి. ఇప్పుడు ఇవి తీసేసి మనం పల్లీలు వేయిందాం. నువ్వు పప్పు తీసేసాం కదా, ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేయించుకుందాం. ఇవి కూడా డ్రై రోస్టే, ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు. అయితే ఇలా కలుపుతూ వేయించాలన్నమాట, మాడిపోకుండా చక్కగా వేగేటట్టు. అన్నీ ఈవెన్గా వేగాలి కదా, కాబట్టి మనం ఇలా కలుపుతూ వేయిందాం. ఇవి కూడా మంచి కలర్ రావాలన్నమాట, మాడిపోకుండా ఇలా కలుపుతూ వేయిందాం. ఇవి కూడా ఇలాగే సిమ్లో కలుపుతూ వేయించాలండి. సిమ్లో పెట్టి మనం వేయించడం వల్ల లోపల వరకు వేగుతుంది అనమాట. ఆ పచ్చిదనం అంతా పోయే వరకు వేగుతుంది చక్కగాను ఇలా కలుపుతూ వేయిస్తే. అదే మీరు హైలో పెడితే లోపల వరకు వేగకుండా పైన మాడిపోతుంది, ఆ పచ్చిదనం పోదనమాట. అప్పుడు మనకు ఆ టేస్ట్ రాదు. సో మనము సిమ్ టు మీడియం, మీడియం కూడా కాదు, సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ వేయించాలి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు.
మంచి కలర్ వచ్చింది చూడండి. ఇలాగ ఈ కలర్ వస్తే అప్పుడు లోపల వరకు వేగుతాయి అన్నమాట. లోపల వరకు వేగి ఆ పచ్చిదనం పోతేనే మనకి కమ్మదనం వస్తుంది. బాగా వేగినప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం వీటిని కూడా తీసేసి ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేయిందాం. ఇవి కూడా పక్కకు తీసేద్దాం. అవి కూడా తీసేసాం కదా పల్లీలు. ఇప్పుడు ధనియాలు వేద్దాం. అలాగే వెల్లుల్లి ఇవి కొంచెం వేగనిద్దాము, ఎందుకంటే జీలకర్ర త్వరగా వేగుతుంది కదా. కొంచెం రెండు మూడు సెకండ్లు ఇవి వేగిన తర్వాత మనం జీలకర్ర వేసేద్దాం. ఇవి కూడా రెండు మూడు సెకండ్లు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసేద్దాం. ఎందుకంటే ఎండుమిర్చి విడిగా వేయిస్తే దగ్గు వస్తుంది మనకి, వీటితో కలిపి వేయిస్తే దగ్గు రాకుండా ఉంటుందన్నమాట. ఇవి కూడా మనము మాడిపోకుండా ఇలా కలుపుతూ వేయించాలి. లేదంటే ఒక చోట మాడిపోయి ఇంకో చోట వేగకుండా ఉంటాయి కదా. ఇలా కలుపుతూ వేయించాలి. మీరు కావాలంటే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కాకపోతే దాన్ని కడిగి ఆరబెట్టాలన్నమాట. తడి లేకుండా తడి ఆరబెట్టి వీటితో పాటు ఇలా వేయించుకుంటే అది కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, మాడిపోకూడదు ఎండుమిర్చి. మాడిపోతే మరలా టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇలా దోరగా వేయిస్తే సరిపోతుందండి. మనం అన్నీ డ్రై రోస్ట్ చేసాము, ఆయిల్ వేయలేదు. లాస్ట్లో ఆయిల్ వేసి కొంచెం వేడి చేసి కలుపుతామన్నమాట. లేదంటే గొంతు దిగదు కదా తినడానికి. తినేటప్పుడు నెయ్యి వేసుకుని కలుపుకుని తినొచ్చు, అది వేరే. ఇదిగో చూసారా, ఇలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు మనం ఆపేయచ్చు. స్టవ్ ఆపేసి చల్లారనిద్దామండి. ఇలా చక్కగా కలుపుతూ వేయించడం వల్ల అన్నీ ఈక్వల్గా వేగుతాయి, మాడిపోవన్నమాట. ఆ పచ్చిదనము పోతుంది. చాలు. ఇంక ఈ టైంలో నేను స్టవ్ ఆపేస్తున్నాను. మనం వేయించి పెట్టుకున్న ఇవన్నీ చల్లగా అయిపోయాయండి. మిరపకాయలు అలాగే నువ్వులు, పల్లీలు ఇవన్నీ చల్లగా అయిపోయాయి. అయితే దీంట్లోకి నేను కళ్ళుప్పు వేస్తున్నాను, సరిపడినంత, వీటికి చాలినంత తీసుకున్నాను. అయితే మనం ఇవి ఎలా గ్రైండ్ చేయాలంటే కొంచెం కొంచెంగా అన్నీ కలిపి వేయాలన్నమాట. కొంచెం నువ్వుపప్పు, అలాగే ఈ మిరపకాయల్లో మరి ఎందుకంటే ఇవి వేసేసాం కదా వెల్లుల్లి, వెల్లుల్లి ఉండడం వల్ల నలగదు. సో ఇవన్నీ కలిపి వేస్తే అది మిక్సీకి అతుక్కుపోకుండా ఉంటుంది. కాబట్టి అన్నీ మనం కొంచెం కొంచెం వేయాలన్నమాట.
కొంచెం నువ్వులు వేసాను, నువ్వు పప్పు, కొంచెం పల్లీలు వేసాను, కొంచెం మిరపకాయలు, ఇవన్నీ కలిపి వేయించుకున్న వేసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ ఇవన్నీ ఇంకోసారి వేయాలి కాబట్టి అప్పుడు కొంచెం ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తే కళ్ళుప్పు నలుగుతుందండి, బాగా తిరుగుతుంది అనమాట మిక్సీ. ఈ విధంగా అన్నీ కలిపి వేస్తే మిక్సీకి అతుక్కుపోకుండా చక్కగా తిరుగుతుంది అనమాట. అన్నీ కలిపి మిక్సీలో వేయడం వల్ల చూసారా మెత్తగా అయ్యింది పొడి. లేదంటే అవి వెల్లుల్లి నలగవు కదా, గ్రైండ్ అవ్వకుండా మిక్సీకి అతుక్కుపోతాయి అన్నమాట. మనం అన్నీ కలిపి వేయడం వల్ల చక్కగా పొడి అయిపోయింది. ఈ పొడి అంతా తీసేసి మళ్ళీ ఇంకొంచెం ఉన్నాయి కదా, అవి కూడా ఇలాగే అన్నీ కలిపి మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇందులో మిగిలిన నువ్వులన్నీ వేసేద్దాం, నువ్వు పప్పు, అలాగే మిగిలిన పల్లీలు కూడా వేసేద్దాం. అలాగే మిగిలినవి ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అలాగే ఇది ఉప్పు, సాల్ట్. ఇప్పుడు ఇవి కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో ఇది కూడా పొడి అయిపోయింది. ఇది కూడా మనం ప్లేట్లోకి వేసేద్దాం. ఇదంతా వేసేసాం కదా. అయితే ఉప్పు సరిపోయిందో లేదో మనం ఒకసారి ఇలాగ కలిపేయాలి. ఒకసారి చేత్తో ఇలా కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. కావాలంటే ఇప్పుడు మనం కలుపుకోవచ్చు అనమాట. నేనైతే కరెక్ట్గానే వేసాను, సరిపోతుంది నాకు. ఒకసారి ఇదంతా చేత్తో ఇలా కలిపేసి ఉప్పు చూసుకుని కావాలితే వేసుకుని ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ మరిగించి ఇందులో కలుపుదామండి. ఆయిల్ వేడి చేసి ఇందులో కలిపితే మనకి తినడానికి గొంతు దిగుతుంది అనమాట, బాగుంటుంది. ఇలా పొడి పొడిగా ఉంటే గొంతు దిగదు కదా, కొంచెం ఆయిల్ వేస్తే గొంతు దిగుతుంది, బాగుంటుంది. ఇది టిఫిన్లోకి, రైస్లోకి, దేంట్లోకైనా తినొచ్చు అనమాట. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కూడా బాగుంటుంది. అలాగే మనం ఇందులో మరి అన్నీ వేసాం కాబట్టి calcium, iron, protein, good fat ఉంటుంది కదండి. ఈ నువ్వుల్లోనూ కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, గుడ్ ఫ్యాట్ ఉంటుంది, మంచి కొవ్వులు ఉంటాయి అన్నమాట నువ్వుల్లోనూ పల్లీల్లోనూ. అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. ఆ పై పొట్టుతోనే మనము వేసేసాం కాబట్టి చక్కగా మనం ఇది డబ్బాలో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ మరగబెట్టి కలుపుదాం. స్టవ్ ఆన్ చేసి అదే పెనం పెట్టేసానండి. కొంచెం ఆయిల్ వేద్దాము. దీంతో రెండు గరిటెలు ఫుల్గా వేసాను నేను, ఎందుకంటే పల్లీల్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది, అలాగే నువ్వుల ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా. సో మనం ఏదో జస్ట్ గొంతు దిగడం కోసం వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. ఇది హీట్ అయిన తర్వాత పొడిలో కలిపేసి చల్లారనివ్వాలి ఆయిల్. లేదంటే వేడిగా ఉన్నప్పుడు మనం చేత్తో కాకుండా గరిటతో కలిపేయచ్చు. కాకపోతే పొడి కొంచెం వేడెక్కింది అనుకోండి, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే అది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. తడి తగలలేదు కాబట్టి పాడవదు. ఆయిల్ హీట్ అయ్యింది. మనం ఈ పొడి వేసేసి కలిపేసి వెంటనే స్టవ్ ఆపేద్దాం. ఇంకా వేడయింది కాబట్టి పొయ్యి మీద మంట ఉంచకూడదు. ఇంకా ఆయిల్ హీట్ అయింది కాబట్టి జస్ట్ మనం ఇలా కలిపేసి స్టవ్ ఆపేయడమే. కట్టేసానండి, స్టవ్ కట్టేసాను. మనం ఇదంతా ఒకసారి కలిపేసి ఇంకా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. చాలా హెల్దీ అండి ఇది. ఎందుకంటే ఇందాక అనుకున్నాం కదా, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, కాల్షియము, ఐరన్. ఆడవారికి నడుము నొప్పి రాకుండా, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రాకుండా మనకి సహాయపడుతుంది అనమాట. కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా నువ్వుల్లోనూ, కాబట్టి అందరికీ కూడా అన్ని వయసుల వారికి ఇది హెల్త్ పరంగా చాలా మంచిది. మార్నింగ్ అప్పుడు మనము చట్నీలు ఏమీ చేసుకోలేదనుకోండి, అప్పుడు హడావిడి లేకుండా ఇది చక్కగా వేసుకుని తినేయచ్చు అనమాట. ఇంకా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకున్నా, కొంచెం గానుగ నూనె వేసుకున్నా చాలా బాగుంటుంది ఇది వేసుకుని కలిపేసుకుంటే. ఓకే, ఈ విధంగా కలిపాక మనం డబ్బాలో వేసుకుందాం. ఫైనల్లీ మన వేరుశనగ గుళ్ళు నువ్వులు కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చల్లగా అయిపోయింది. నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. Have a good health. Thank you.